ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 మే 4వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త 14:3. నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదునని ప్రభువు చెప్పిన ప్రకారం తండ్రి నివాసములకు పరిశుద్ధులు వెళ్ళగలుగుతారు. అయితే క్రీస్తు ఎక్కడ ఉండునో ఆయన అనుగ్రహింపబడిన వారు కూడా అక్కడే ఉండగలుగుతారు. ఆయన వారిని తొట్రిల్లకుండా కాపాడగలుగుతాడు. తన మహిమ ఎదుట ఆనందముతో వారిని నిర్దోషులుగా నిలువబెట్టుకోగలుగుతాడు. పరిశుద్ధులతో కూడా పరిశుద్ధాత్ముడును లోకమును విడిచి వెళ్ళడమనేది జరుగుతుందని 2వ తెస్సలోనికలకు రాసిన పత్రిక 2:7లో కూడా మనము చూడగలము. పరిశుద్ధులు ఆయన ఆలయములో ఆయనను సేవించగలుగుతారు. ముఖాముఖిగా కూడా ఆయన చూడడం అనేది జరగగలుగుతుంది. అయితే మనం గమనించవలసినది, సంఘం ఎత్తబడగా ఎట్టి ప్రజలు విడువబడగలుగుతారు అనేది మనం ఆలోచించగలిగితే, పరిశుద్ధులెత్తబడగా లోకములో ఉన్న పాపులు విడువబడగలుగుతారని మత్తయి 24:40-41లో చూడగలం. వెలుగైన వారు వెళ్ళగా లోకములో చీకటి ప్రజలు నిండి ఉన్నారు కాబట్టి వారు ఆగిపోవడం అనేది జరుగుతుంది. అది మత్తయి 5:14 కానీ, మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 4-7 కానీ ఆ మీదట మీరు చదువుకొనండి. ఉప్పైనటువంటి వారు వెళ్ళగా నిస్సారమైన ప్రజలంతా కూడా ఆగిపోవడం అనేది జరుగుతుంది. పద్మముల వంటి వారు వెళ్ళగా బలురక్కసపు యొక్క కంపలతో జీవించేటువంటి జీవితాన్ని కలిగిన వ్యక్తులు ఆగిపోవడం అనేది జరుగుతుంది. అది పరమగీతము 2:2, యెషయా 34:13 ఆ మీదట మీరు చదువుకొనండి. గొర్రెల వంటి వారు పరలోకానికి వెళ్ళగా తోడేళ్ళు లాంటి వారు ఆగిపోవడం అనేది జరగగలుగుతుంది. గోధుమలు లాంటి వారు వెళ్ళగా పొట్టు లాంటి వారు ఆగిపోవడం అనేది జరగగలుగుతుంది.
పరిశుద్ధ గ్రంథంలో ఇటువంటివి ఎన్నో మనము తెలియపరిచి వాక్యరీతిగా చూపించగలము. కాబట్టి దేవుని యొక్క బిడలైనటువంటి మనం ఏ స్థితిలో మనం ఉంటున్నామో మన గురించి మనం ఆలోచించి మన ఆత్మీయ స్థితి దేవుని దృష్టికి మంచిగా ఉందా లేదా, లేక మన ఆత్మీయ స్థితి సరిగా లేకపోతే ఆయన రాకడ దినములలో ఆగిపోయే పరిస్థితులు రాగలుగుతాయి. మనం ఏమాత్రం కూడా ప్రభువుని కలుసుకోవడం అస్సలకు ఉండనే ఉండదు. ప్రభువు ఏ దినము వస్తాడో మనకు తెలియదు. కాబట్టి మనము మెలకువ కలిగి మనము జీవించేవారుగా ఉండాలి. మనం అనుకోని గడియలో మనుష్య కుమారుడు వస్తాడు కాబట్టి మనము సిద్ధంగా ఉండాలి అని బైబిల్ మనకు చెబుతుంది. ఆ దినాలు అకస్మాత్తుగా మన మీదికి ఉరిలాగా వచ్చినట్లు రాగలిగినట్లయితే నిజంగా మనం ఎంతో జాగ్రత్త పడవలసిన వ్యక్తులమై మనం ఉంటున్నాము. ఇతరుల వలె మనము నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాకుండా మనం ఉండడం ఎంతైనా మంచిది. ప్రభు యొక్క ఆగమనం సమీపించుచున్నది కాబట్టి ఓపిక కలిగి ఉండడం ప్రతి విషయంలో కూడా మంచిది. అందుకే మన హృదయాలను మనము సిద్ధపరుచుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. మనం ఎల్లప్పుడూ కూడా మనం మెలకువ కలిగిన వ్యక్తులుగా రాకడి విషయంలో మనము ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఆయన మహిమ ప్రత్యక్షత నిమిత్తం ఎప్పుడు కానీ మనము ఎదురు చూచేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. ఎందుకు అనగా ఆయన రాకడి విషయంలో చాలామందికి అవిశ్వాసం అనేది ఉంది. అయితే ఆయన రాకడి విషయంలో మాత్రం మనం ఒక సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. సంపూర్ణమైన నిరీక్షణ కలిగిన వారుగా ఉండాలి, కనిపెట్టువారుగా ఉండాలి. స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ మనము బ్రతుకుచూ ఉండాలి. అలా మనము బ్రతకడం ఉండడం జరిగితే నిజముగా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనము గట్టిగా పట్టుకొని ముందుకు నడుస్తుంటున్నాము అన్న విషయములో సందేహం అనేది ఉండదు. దేవుని మాటలు వినుచున్న దేవుని కుమార్తెవైన నీవు, దేవుని కుమారుడమైనటువంటి నీవు, నీ యొక్క వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో నీవే బాధ్యుడుగా బాధ్యురాలుగా ఉండి ఎక్కడ కానీ ఆత్మీయ జీవితం బలహీనత అనేది ఏర్పరచబడకుండా ఉండునట్లు దాన్ని బలపరుచుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళిన వ్యక్తివైతే తప్పనిసరిగా దేవుడు నీ కోసం సిద్ధపరిచిన నిత్యత్వంలోనికి వెళ్ళటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రభు యొక్క రాకడ ఘడియలో కుటుంబములో అందరూ కూడా సమమైనటువంటి ఆత్మీయతలో ఉంటే చాలా మంచిది. లేదు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఆత్మీయ స్థితిలో ఉండగలిగితే ప్రభువు యొక్క రాకడలో కుటుంబములో ఎడబాటు కలుగుతుంది. భర్త ఎక్కడో, భార్య ఎక్కడో, చివరికి తల్లి ఎక్కడో, పిల్లలెక్కడో, తర్వాత అన్నెక్కడో, తమ్ముడెక్కడో, అక్కెక్కడో, చెల్లి ఎక్కడో, ఇలాగా ఆ ఎడబాటును కలిగినప్పుడు దాన్ని మనము తట్టుకోలేము. కాబట్టి అటువంటి పరిస్థితి అనేది మనకి సంభవించకుండా ఉండాలి అంటే మనం ఇప్పుడు ఎలా కుటుంబ సమేతంగా ఉన్నామో ఆ విధంగా కుటుంబ సమేతంగా ప్రభుని మనం ఎదుర్కొని పరమందుకు వెళ్ళాలి అంటే అందరి యొక్క ఆత్మీయ జీవితం కుటుంబ వ్యవస్థలో సమమైన రీతిగా ఉండగలిగినట్లయితే నిజంగా ఇక్కడ ఉన్నట్టుగానే అక్కడ ప్రభువుతో కూడా ఉండడం జరగగలుగుతుంది. అది దేవుడు మీకు ఇవ్వబోయే నిత్యత్వపు యొక్క దైవిక ఆశీర్వాదం. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. మీ రాక మీ పోక మాకు తెలియదు నాయన. అయినను తండ్రి, రాకడ సూచనలు ఎన్నో జరిగిపోయాయి. బ్రతికిన కాలములోనే మీరు వచ్చేటట్టుగా ఉందని మాకెంతో నా తండ్రి నమ్మకము ఏర్పరచబడుచు ఉంటున్నది. కాబట్టి మేము జాగ్రత్త కలిగిన వారమై మిమ్మల్ని ఎదుర్కొనేటువంటి ఆ యోగ్యత, ఆ కృప మీ బిడలమైన మాకు దయచేయండి. మీకింకా ఆయాసకరమైనది ఏది ఉండినా తండ్రి, దయచేసి మీ కృపను బట్టి వాటన్నిటిలో నుంచి మమ్మల్ని తప్పించి మీరే తండ్రి మమ్మల్ని సిద్ధపరిచి మమ్మలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.